అందరికీ నమస్కారం. ఎన్ఐటి సిరీస్లో భాగంగా మనం ఇప్పటికే టాప్ 3లో ఉన్న 3 ఎన్ఐటీల గురించి తెలుసుకున్నాం. NIT Trichy, NIT Surathkal, NIT Warangal, 3 south ఇండియాలో ఉన్న ప్రధానమైనటువంటి ఎన్ఐటీలు. తర్వాత ఇప్పుడు ఎన్ఐటీ రౌర్కెలా గురించి తెలుసుకుందాం. ఈ రౌర్కెలా ఒడిస్సా స్టేట్లో ఉంది, ప్రధానంగా మైనింగ్ ప్రాంతం. అయితే ఇక్కడ ఎన్ఐటికి చాలా ప్రాధాన్యతతో కూడుకున్నటువంటి ఇది. ముఖ్యంగా ఉత్తరాది హిందీ బెల్ట్ రాష్ట్రాల్లో రౌర్కెలాకు మంచి డిమాండ్ ఉంది. ఇక్కడ ఎక్కువ కోర్సులు అందుబాటులో ఉన్నాయి. దాంతో చాలామంది ఎన్ఐటీ రౌర్కెలా వైపు మొగ్గు చూపుతూ ఉంటారు. క్యాంపస్ కూడా చాలా పెద్దది ఉంటుంది, మంచి ఫెసిలిటీస్ ఉంటాయి. దాంతో ఎన్ఐటీ రౌర్కెలా కోసం చాలా ఎక్కువ మంది పోటీ పడుతూ ఉంటారు. మనం ఎన్ఐటి సిరీస్లో భాగంగా ఈరోజు రౌర్కెలాలో ఉన్నటువంటి కటాఫ్ ఏంటి, జేఈఈ మెయిన్స్ 2024 ర్యాంకుల ఆధారంగా ఏ ర్యాంక్కి ఏ కోర్సులో కటాఫ్ అయింది, ఏ ర్యాంక్కి ఏ బ్రాంచ్లో కటాఫ్ అయింది అనేది ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి వివిధ బ్రాంచుల్లో కొన్నింటికి బాగా డిమాండ్ ఉంది. అందులో బీఆర్కి ఒకటి, ఆర్కిటెక్చర్కి దేశమంతా చాలా ఎక్కువ డిమాండ్ ఉంటుంది. అందులో ఎన్ఐటి రౌర్కెలాలో కూడా బీఆర్కి చాలా పెద్ద డిమాండ్ ఉంది. అందుకే చూడొచ్చు మన ర్యాంక్స్లో కూడా ఓపెన్ కేటగిరీలో 464 నుంచి 716 ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్ 147 ర్యాంక్కి సీట్ వచ్చింది. ఇవన్నీ కూడా జోసా కౌన్సిలింగ్లో గత ఏడాది అంటే 24 జేఈ మెయిన్స్ రాసినటువంటి విద్యార్థుల్లో లాస్ట్ రౌండ్లో వచ్చినటువంటి కటాఫ్స్. సీసాప్ కటాఫ్స్ మనం పరిగణలో తీసుకోవట్లేదు, ఎందుకంటే అది అనేక అంశాల మీద ఆధారపడి ఉంటుంది. జోసానే మనం పరిగణలో తీసుకోవాలి. మీరు జేఈ మెయిన్స్ 2025 రాస్తున్న విద్యార్థులు రౌర్కెలాలో బీఆర్క్ ఎవరైనా చేరాలనుకుంటే ఈ ర్యాంకులకి దరిదాపుల్లో వచ్చేలా మీరు చూసుకోవాలి. అప్పుడు ఆ క్యాంపస్లో మీరు చేరేందుకు అవకాశం ఉంటుంది. ఇది ఓపెన్ కేటగిరీ ర్యాంకు, ఇవి కేటగిరీ వారీగా ర్యాంక్స్. ఈడబ్ల్యూఎస్ 147, ఓబీసీ ఎన్సిఎల్ 286 నుంచి 290, ఎస్సీ 91వ ర్యాంకు, ఎస్టీ 56వ ర్యాంక్కి ఇక్కడ బీఆర్క్లో సీట్ వచ్చింది. ఆ తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దాదాపుగా సిఎస్సిలో ఒక అనుబంధ కోర్సుగా దీన్ని మనం భావించవచ్చు. 4 years bachelor of technology. ఈ బీటెక్ కోర్సులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో చూడొచ్చు, ఓపెన్ కేటగిరీ 3125 నుంచి 39, 83 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్ 547 నుంచి 578 వరకు, ఓబీసీ ఎన్సిఎల్ 1115 నుంచి 1308 వరకు, ఎస్సీ 595 నుంచి 821 వరకు, ఎస్టీ ఒక్కరికే ఆ రౌండ్లో సీట్ వచ్చింది. 315 ర్యాంక్కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఎన్ఐటి రౌర్కెలాలో సీట్ వచ్చింది. ఇక బయోమెడికల్ ఇంజనీరింగ్ మనం ముందు చూసిన 3 ఎన్ఐటీలో కూడా ఈ బయోమెడికల్ ఇంజనీరింగ్ అనేది లేదు. ఇది ఎన్ఐటి రౌర్కెలాలోనే ఉంది. ఈ రౌర్కెలాలో చాలా స్పెషల్ కోర్సెస్ కూడా ఉన్నాయి, అందులో ఇది ఒకటి. ఈ బయోమెడికల్ ఇంజనీరింగ్లో ఓపెన్ కేటగిరీలో 28,053 నుంచి 37,811 వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 6582 నుంచి 6793 వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో 11,852 నుంచి 12,921 వరకు ర్యాంక్ వచ్చింది. ఎస్సీ కోటాలో 6552 నుంచి 6559 వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 2534 ర్యాంకుతో కట్ ఆఫ్ అయ్యింది. ఇది ఈ బయోమెడికల్ ఇంజనీరింగ్ కోర్సులో ఎన్ఐటి రౌర్కెలాలో ఉన్నటువంటి జోసా 2024 కటాఫ్ అనమాట. ఆ తర్వాత బయోటెక్నాలజీ ఓపెన్ కేటగిరీలో 21,536 నుంచి 29,495 ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్ కోటాలో 5,658 ర్యాంక్కి ఇక్కడ సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో 10,652, 12,323 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 871 నుంచి 4251 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇక ఎస్టీ కోటాలో 2276 ర్యాంక్కి సీట్ వచ్చింది బయోటెక్నాలజీ ఎన్ఐటి రౌర్కెలాలో. ఇక సిరామిక్ ఇంజనీరింగ్, ఇది 4 ఇయర్స్ డిగ్రీ, అలాగే 5 ఇయర్స్ కోర్స్ కూడా ఇక్కడ ఉంది. ఇది ఫస్ట్ మనం 4 ఇయర్స్లో చూస్తున్నాం. ఓపెన్ కోటాలో 30,050 ర్యాంక్ నుంచి 6,000 ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్ 6338 నుంచి 6344 వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్ 11,253 నుంచి 12,506 వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 5610 నుంచి 6396 వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 1860 ర్యాంక్కి ఇక్కడ సీట్ వచ్చింది. ఇవన్నీ కూడా కేటగిరీ ర్యాంకులు, ఇవి మాత్రం ఓపెన్ కేటగిరీ ర్యాంక్ అనమాట. ఇది మీరు అది గుర్తుపెట్టుకోవాలి. సిరమిక్ ఇంజనీరింగ్ 4 ఇయర్స్ కోర్స్కి ఇది. ఈ తర్వాత సిరమిక్ ఇంజనీరింగ్ ఎంటెక్తో కలిపి 5 ఇయర్స్ అనమాట. ఇది ఇండస్ట్రియల్ సిరమిక్ కలిపి 5 ఇయర్స్ కోర్సు, ఇది కూడా ఇక్కడ ఉంది. ఓపెన్ కేటగిరీలో 36,588 నుంచి 39,253 వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో 14,651 నుంచి 14,845 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 6,666 ర్యాంక్కి ఇక్కడ సీట్ వచ్చింది. తర్వాత కెమికల్ ఇంజనీరింగ్ కూడా ఇది 4 ఇయర్స్ కోర్సు. ఈ కోర్సులో ఓపెన్ కోటాలో 15,345 నుంచి 18,955 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఆ తర్వాత ఈడబ్ల్యూఎస్లో 3,131 నుంచి 3,466 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో 6,899 నుంచి 7,172 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 3829 నుంచి 4709 వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 1126 నుంచి 1252 వరకు ఎన్ఐటి రౌర్కెలాలో కెమికల్ ఇంజనీరింగ్లో సీట్ వచ్చింది.
ఈ కెమికల్ ఇంజనీరింగ్లోనే మళ్ళీ 5 years course, ఇది masters of technology dual degree అనమాట. 4 years chemical engineering డిగ్రీతో పాటుగా మళ్ళీ మాస్టర్స్ కూడా కలిపి 5 years degree course ఇది ఉంటుంది. ఇందులో కూడా సీట్లు ఉన్నాయి. ఇందులో ఓపెన్ కేటగిరీలో 21,024 ర్యాంక్ నుంచి 22,091 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 4431 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 8,043 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 4787 ర్యాంక్ వరకు సీట్ వచ్చిందనమాట. ఈ chemical engineering 5 years course NIT రౌర్కెలాలో. Chemistry 5 years course, ఇందులో కూడా ఓపెన్ 42,967 నుంచి 48,089 ర్యాంక్ వచ్చే వరకు ఇక్కడ సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 8076, ఓబీసీ ఎన్సీఎల్ 14,349 నుంచి 15,838, ఎస్సీ 6903, ఎస్టీ 2819 ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది కెమిస్ట్రీ 5 years కోర్సులో అనమాట. ఇక సివిల్ ఇంజనీరింగ్ చాలా కోర్ బ్రాంచెస్లో కొంచెం డిమాండ్ ఉన్నటువంటి కోర్సుల్లో ఇదొకటి. సివిల్ ఇంజనీరింగ్లో ఓపెన్ కేటగిరీలో 17,880 నుంచి 25,893 ర్యాంక్ వరకు ఎన్ఐటి రౌర్కెలాలో సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్ 4320 నుంచి 4465, ఓబీసీ ఎన్సీఎల్ 7,005 నుంచి 8,742, ఎస్సీ 3675 నుంచి 4447, ఎస్టీ 987 నుంచి 1129. ఇది civil engineering 4 years course. Computer science CSC చాలా ఎక్కువ డిమాండ్ ఉన్నటువంటి కోర్సు ఇది. ఎక్కడ ఏ ఎన్ఐటీలు చూసినా ట్రిపుల్ ఐటీలు చూసినా హయ్యెస్ట్ ప్రయారిటీ కోర్సుగా దీన్ని భావిస్తారు. టాపర్స్ అందరూ దీన్ని తీసుకుండడంతో బాగా డిమాండ్ ఉంటుంది. ఇక్కడ కూడా ఓపెన్ కేటగిరీలో 591 నుంచి 2941 ర్యాంక్ వరకు ఇక్కడ కట్ ఆఫ్ ఉంది. ఈడబ్ల్యూఎస్లో 396 నుంచి 454, ఓబీసీ ఎన్సీఎల్లో 816 నుంచి 1081, ఎస్సీ కోటాలో 346 నుంచి 523, ఎస్టీలో 76వ ర్యాంక్ నుంచి 202వ ర్యాంక్ వరకు ఇక్కడ చేరారు. ఇవన్నీ కేటగిరీ ర్యాంకులు, ఇది ఓపెన్ ర్యాంక్. ఇక్కడ రౌర్కెలాలో ఎస్టీకి బాగా డిమాండ్ ఉంటుంది. ఎస్టీ కేటగిరీలో కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. కారణం ఏంటంటే జార్ఖండ్, ఒడిశాలోని ఎస్టీ ఏరియా ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతంలో ఈ ఎన్ఐటి ఉంది కాబట్టి ఎన్ఐటి రౌర్కెలాలో ఎస్టీ కోటాలో మాత్రం అన్ని బ్రాంచెస్లో కూడా డిమాండ్ చాలా ఎక్కువ ఉంటుంది. తర్వాత ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ సహజంగా అన్ని ఎన్ఐటీల్లో కూడా ట్రిపుల్ ఈ ఉంటుంది. Electrical and electronics engineering triple E అని ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం only electrical engineering 4 years course. Open కోటాలో 6573 నుంచి 10,462 వరకు ఉంది. ఈడబ్ల్యూఎస్లో 1566 నుంచి 1780 వరకు ఉంది. ఓబీసీ ఎన్సీఎల్ 29 రెండో ర్యాంక్ నుంచి 3839 వరకు ఉంది. ఎస్సీ కోటాలో 1229 నుంచి 2112 వరకు ఉంది. ఎస్టీ కోటాలో 402 నుంచి 414 ర్యాంక్ వరకు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఎన్ఐటి రౌర్కెలాలో చేరారనమాట. ఇక electronics and communications engineering ECE, ఇది కూడా డిమాండ్ ఉన్నటువంటి బ్రాంచ్. ఓపెన్ కోటాలో 3958 నుంచి 5721 వరకు ఇక్కడ చేరారు. ఈడబ్ల్యూఎస్లో 794 నుంచి 816 ర్యాంక్ వరకు ఇక్కడ చేరారు. ఓబీసీ ఎన్సిఎల్ 1653 నుంచి 1827 ర్యాంక్ వరకు ఇక్కడ చేరారు. ఎస్సీ 239 నుంచి 706 వరకు చేరారు. ఎస్టీ 343 నుంచి 356 వరకు ఇక్కడ ఎన్ఐటి రౌర్కెలాలో చేరారు. ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ ఇదొక ఇక్కడ స్పెషల్. ఇప్పుడు మనం చూసినటువంటి ముందు 3 ఎన్ఐటీల్లో కూడా ఈ బ్రాంచ్ లేదు. ఇక్కడ మాత్రం రౌర్కెలాలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి బ్రాంచెస్లో ఇదొకటి. ఇందులో ఓపెన్ కేటగిరీలో 7450 నుంచి 10,785 వరకు కట్ ఆఫ్ ఉంది. ఈడబ్ల్యూఎస్లో 1659 నుంచి 1710 వరకు ఉంది. ఓబీసీ ఎన్సిఎల్ 2890 నుంచి 4328 వరకు ఉంది. ఎస్సీ 631 నుంచి 2055 వరకు ఉంది. ఎస్టీ 566 నుంచి 735 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఇక ఫుడ్ ప్రాసెస్ ఇంజనీరింగ్, ఇది కూడా చాలా కీలకమైనటువంటి ఇంజనీరింగ్ కోర్సు. అయితే డిమాండ్ తక్కువగా ఉంది. ఈ మధ్యకాలంలో ఏపీలో కూడా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ పెరుగుతున్నాయి కాబట్టి ఇది ఒక డిమాండ్ ఉన్నటువంటి కోర్సుగానే మనం చూడాల్సి ఉంది. కానీ ఇప్పుడు మాత్రం కట్ ఆఫ్ ఎక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు కూడా పర్సంటేజ్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా చాలా పెద్ద ర్యాంక్ కూడా సీట్ వచ్చే ఛాన్స్ ఉంది. ఓపెన్ కోటాలో 34,557 నుంచి 41,605, ఈడబ్ల్యూఎస్ 6,874 నుంచి 6,970, ఓబీసీ ఎన్సిఎల్ 13,476 నుంచి 13,687, ఎస్సీ కోటాలో 6,525 నుంచి ఎస్టీ 2,123 ర్యాంక్ వరకు ఇక్కడ ఎన్ఐటి రౌర్కెలాలో సీట్ వచ్చిందనమాట. ఇక ఇండస్ట్రియల్ డిజైన్, ఇది కూడా ఇక్కడ ప్రత్యేకం. అది ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి బాగా స్టీల్ కానీ కోల్ కానీ ఇలాంటి అన్ని సంబంధించినటువంటి పలు ఇండస్ట్రీస్ రౌర్కెలా ప్రాంతంలో ఉన్నాయి కాబట్టి ఆ ప్రాంతానికి తగ్గట్టుగా కొన్ని ప్రత్యేకమైనటువంటి కోర్సులు ఉన్నాయి. అందులో ఇది ఒకటి ఇండస్ట్రియల్ డిజైన్. ఇందులో ఓపెన్ కోటాలో 27,601 నుంచి 29,601 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్ 4,981 ర్యాంక్కి సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సిఎల్ 8,854 నుంచి 10,689 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 5357 నుంచి 5760 వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 2,397 ర్యాంక్కి ఇక్కడ ఎన్ఐటి రౌర్కెలాలో సీట్ వచ్చింది. ఇక లైఫ్ సైన్స్, ఇదొక ప్రత్యేకమైనటువంటి కోర్సు. సహజంగా బైపీసీ చదివినటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఇలాంటి కోర్సుల్లో చేరుతుంటారు. లైఫ్ సైన్స్ ఇది కూడా 5 years course, దాంతో కొంచెం డిమాండ్ తక్కువ ఉంది, అది కట్ ఆఫ్ కూడా ఎక్కువ కనిపిస్తుంది. ఓపెన్ కోటాలో 38,622 నుంచి 45,442 వరకు ఉంది. ఈడబ్ల్యూఎస్ 7,534 ఉంది. ఓబీసీ ఎన్సిఎల్ 13,448 నుంచి 15,138 ఉంది. ఎస్సీ 6,210, ఎస్టీ 2,820. ఇది ఎన్ఐటి రౌర్కెలాలో ఉన్నటువంటి లైఫ్ సైన్స్ కోర్సు 5 years దానికి ఇంటిగ్రేటెడ్తో కలిపి ఉన్నటువంటి కోర్సు. తర్వాత మ్యాథమెటిక్స్, ఇది కూడా 5 ఇయర్సే.
ఇది కూడా ఇంటిగ్రేటెడ్ మాస్టర్స్ ఆఫ్ సైన్స్తో కలిసి ఉంటుంది, ఎంఎస్సితో కలిపి. దాంతో ఓపెన్ కోటాలో 21,341 నుంచి 28,659 ఉంది. ఈడబ్ల్యూఎస్ 5,486 ఉంది. ఓబీసీ ఎన్సిఎల్ 10,650 నుంచి 13,475 ఉంది. ఎస్సీ 2,135 నుంచి 6,775 ఉంది. ఎస్టీ 2,717 ర్యాంకు ఇక్కడ ఎన్ఐటి రూర్కెలాలో కట్ ఆఫ్ ఉంది. ఇక మెకానికల్ ఇంజనీరింగ్, మెకానికల్ కూడా కోర్ బ్రాంచెస్లో ఒకటి, చాలా డిమాండ్ ఉన్నటువంటి బ్రాంచ్. అయితే ప్రస్తుతం కంప్యూటర్ సైన్స్ మీద మోజు పెరిగిన తర్వాత కొన్ని కోర్సెస్కి డిమాండ్ తగ్గుతుంది. అందులో తెలుగు రాష్ట్రాల్లో అయితే మెకానికల్కి బాగా డిమాండ్ తక్కువ ఉంది. ఇక్కడ ఓపెన్ కోటాలో 12,405 నుంచి 15,037 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 2,323 నుంచి 2,586 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్ 4,649 నుంచి 5,904 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ 2,450 నుంచి 3,371 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ 933 నుంచి 1,365 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇవన్నీ అదర్ స్టేట్ కోటా ర్యాంక్స్. ఎందుకంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో లేదు కాబట్టి, ఇది పూర్తిగా బయట ఒడిస్సాలో ఉంది కాబట్టి ఒడిస్సా వాళ్ళకి హోమ్ స్టేట్ అవుద్ది, బయట వాళ్ళందరూ కూడా అదర్ స్టేట్ కోటాలో పోటీ పడాల్సి ఉంటుంది. ఇవన్నీ అదర్ స్టేట్ కోటాలో జోసా 2024లో ఫైనల్ రౌండ్లో కట్ ఆఫ్ అనమాట. ఫైనల్ రౌండ్ ఈ ర్యాంక్తో ఎన్ఐటి రౌర్కెలాలో కట్ ఆఫ్ అయిపోయింది జోసా కౌన్సిలింగ్లో. ఇక మెటలాజికల్ అండ్ మెటీరియల్ ఇంజనీరింగ్, ఇది కూడా ప్రాధాన్యతమైందే. ఇది 4 ఏళ్ల కోర్సు. ఇందులో ఓపెన్ కోటాలో 24,831 నుంచి 28,675 ర్యాంక్ కట్ ఆఫ్ ఉంది. ఈడబ్ల్యూఎస్ 5,202 నుంచి 5,517, ఓబీసీ ఎన్సీఎల్ 8,840 నుంచి 9,899, ఎస్సీ 6,001 నుంచి 6,294, ఎస్టీ 1972 నుంచి 2,275 ర్యాంక్ వరకు ఎన్ఐటి రూర్కెలాలో కట్ ఆఫ్ ఉంది. అదే ఇంజనీరింగ్లో ఇది 5 ఇయర్స్ కోర్స్ అనమాట. అంటే డ్యూయల్ డిగ్రీ మాస్టర్స్తో కలిపి ఉంటుంది. ఇందులో ఓపెన్ కోటాలో 25,209 నుంచి 35,955 ర్యాంక్ వరకు చేరారు. ఓబీసీ ఎన్సీఎల్లో 13,024 నుంచి 13,680 ర్యాంక్ వరకు చేరారు. ఎస్సీలో 6,647 కట్ ఆఫ్గా ఉంది. ఇక మైనింగ్ ఇంజనీరింగ్, ఇది 4 ఇయర్స్ కోర్సు. ఓపెన్ కోటాలో 29,168 నుంచి 31,895 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఈడబ్ల్యూఎస్ 5,425 నుంచి 5,941 వరకు కట్ ఆఫ్ అయింది. ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో 11,714 నుంచి 12,811 వరకు ఇక్కడ కట్ ఆఫ్ ఉంది. ఎస్సీ 5,935 నుంచి 5,969 వరకు కట్ ఆఫ్ ఉంది. ఎస్టీ 2,076తో ఇక్కడ కట్ ఆఫ్ అయింది. ఇక్కడ చాలా డిగ్రీసు, ఒకటి 4 ఇయర్స్ డిగ్రీగా ఉంది, రెండోది డ్యూయల్ డిగ్రీతో కలుపుకుని 5 ఇయర్స్ కోర్స్ కూడా ఉంది. అందుకని ఎక్కువ బ్రాంచెస్ ఎన్ఐటి రౌర్కెలాలో అందుబాటులో ఉన్నాయి. ఇప్పటివరకు మనం చూసిన 4 ఎన్ఐటీల్లో పోలిస్తే అన్నింటికన్నా హైయెస్ట్ బ్రాంచెస్ ఎన్ఐటి రౌర్కెలాలోనే మనకు అందుబాటులో ఉన్నాయి. ఇందులో ఓపెన్ కోటాలో 30,720 నుంచి 32,461, ఈడబ్ల్యూఎస్ 6,521, ఎస్సీ 5,775, ఎస్టీ 2,462 ర్యాంక్ వద్ద కట్ ఆఫ్ అయింది ఎన్ఐటి రూర్కెలాలో మైనింగ్ ఇంజనీరింగ్లో 5 ఇయర్స్ బ్రాంచ్కి సంబంధించి. ఇక తర్వాత ఫిజిక్స్, ఇందులో ఇది కూడా 5 years course, mathematics, chemistry, physics మూడు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నట్టుగా కనిపిస్తుంది. దీంతో ఓపెన్ కోటాలో 17,440 నుంచి 22,008 ర్యాంక్ వరకు ఫిజిక్స్ 5 ఇయర్స్ కోర్సులో కట్ ఆఫ్ ఉంది. ఈడబ్ల్యూఎస్ 5,838, ఓబీసీ ఎన్సీఎల్ 9,015 నుంచి 11,503, ఎస్సీ 1,277 నుంచి 1,771, ఎస్టీ 1,869 ర్యాంకు ఇక్కడ కట్ ఆఫ్ అయింది. ఇది ఎన్ఐటి రూర్కెలాలో వివిధ బ్రాంచెస్లో కట్ ఆఫ్. ఎన్ఐటి రూర్కెలా కూడా దేశంలో టాప్ 5 ఎన్ఐటీస్లో ఒకటిగా ఉంటుంది. సౌత్లో 3 ఎన్ఐటీలతో పోలిస్తే నార్త్ విద్యార్థులు ఎక్కువ మంది ఎన్ఐటి రౌర్కెలాకి ప్రయారిటీ ఇస్తుంటారు. చాలా పాత ఎన్ఐటి, దాంతో ఇక్కడ చాలా డిమాండ్ ఉంటుంది. ఎన్ఐటి రౌర్కెలా కూడా చాలా మంచి ఎన్ఐటి కాబట్టి అలాంటి ఇన్స్టిట్యూట్లో చేరడానికి సౌత్ నుంచి కూడా కొంతమంది విద్యార్థులు వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా మైనింగ్ టెక్నాలజీ, ఇన్స్ట్రుమెంటేషన్ టెక్నాలజీ, అదేవిధంగా ముఖ్యంగా ఇండస్ట్రియల్ టెక్నాలజీ, ఇలాంటి కొన్ని కోర్సులకు సంబంధించి అక్కడ ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది. దాంతో అక్కడ ఆ కోర్సులకి ఎక్కువ మంది అక్కడ చేరాలనుకున్నటువంటి వాళ్ళు మొగ్గు చూపుతూ ఉంటారు. దాంతో ఎన్ఐటి రౌర్కెలా కూడా టాప్ 5లో ఒక ఎన్ఐటిగా మనం భావించాల్సి ఉంటుంది. ఇది ఎన్ఐటి రౌర్కెలా సంబంధించి ఇప్పటి వరకు మనం ఈ సిరీస్లో 4వ ఎన్ఐటి కూడా చేస్తాం. అన్ని లింకులు డిస్క్రిప్షన్లో ఇస్తాం, వాటిని కూడా చూడండి. ఇలాంటి సిరీస్ మీద మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. ఇప్పుడు వరకు మనం ఎన్ఐటి రౌర్కెలా చూసినవన్నీ ఓపెన్ అదర్ స్టేట్ సంబంధించినటువంటి కోటా ర్యాంక్స్ కాబట్టి మీ కేటగిరీ ఎంత, మీరు ఏ కోటాలోకి వస్తారు అవన్నీ చూసుకుని దానికి తగ్గట్టుగా కట్ ఆఫ్ చూసుకుని మీరు జేఈ మెయిన్స్ 2025కి ప్రిపేర్ కావాలి. అప్పుడే మీరు మంచిగా మెరుగ్గా రాణించేందుకు అవకాశం ఉంటుంది. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.